నా కండువా వేసుకో అన్న.
కండువా ఏం వేసుకుంటాం రా అన్న, ఏంది ఈ మాదిరి చేస్తున్నాడు పరిస్థితి. పొద్దున షర్మిల వచ్చి మాట్లాడిపోయింది, ఏమని అన్న బయటికి విదేశాలకు పోతున్నాడు, వీసాలు అప్లై చేశాడు, పాస్పోర్ట్లు అన్నీ రెడీగా పెట్టుకున్నాడని. మధ్యాహ్నం రెండు గంటలకు నాకు పదహైదో తేదీ నేను బయటికి పోతున్నాను, లండన్ పోవాలా, నాకు పర్మిషన్ ఇవ్వండి అని చెప్పి కోర్టు పోయినాడు. ఏంది కథ, ఏంది నీకేమన్నా చెప్పినారా?
నాకేం చెప్పలేదన్నా.
మరి ఇప్పుడు పరిస్థితి ఈయన పోతే మళ్ళీ వచ్చాడా లేదంటే రాడా, ఏంది కథ, ఏంది సిల్లర్లు మల్లర్లు ఏమి ధరలు ఇచ్చినాడు, ఏందిరా స్వామి, ఎట్ట చేయాలబ్బా? మనమేమో ఎగిరిగిరి మాట్లాడితే ఈయనేమో లండన్ పోయినాడు అనుకో, తేడా జరిగిందంటే మళ్ళీ రాడు. విజయమాల్యా లక్షల కోట్లు ఐబీ పెట్టి వాడు పోయాడు కదా, మనోడు లక్షల కోట్లు అప్పు చేసి రాష్ట్రాన్ని దివాలా తీపించాడు. అలా ఎవరు తనగాక నువ్వు లక్షల కోట్లు అప్పు చేసి రాష్ట్రాన్ని రాజధాని లేకుండా చేసి పాడితే నా అంత తేటగా గుల్ల చేశాడు. గుల్ల చేసి ఇంక పోయి లండన్ పోయి కూర్చున్నాడు అంటే పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, ఏంది కథ, ఈ మార్పు ఏంది అన్నలో ఇంత మార్పు ఎందుకు వచ్చింది సడన్గా? అసలు తాడేపల్లి ప్యాలెస్ ఇక్కడ మొత్తం ఖాళీ చేయమన్నా అంటారా, ఏం ఉండి కాకండి అని
ఎందుకన్నా?
ఎందుకో అదే అర్థం కాలేదే. మనమేమో ధైర్యంగా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఎనిమిది గెలుస్తాం, why not one seventy five ఎందుకు కొట్టకూడదు, కొట్టాలా ఈసారి కుప్పం కొట్టాలా అన్నాడు. కుప్పంలో కాదు కానీ పులివెందుల్లోనే మనకు ఒకరు బిరుగా ఉన్నది ఇప్పుడు. ఏం చేస్తావు, ఒక పక్క షర్మిల, ఒక పక్క సునీతారెడ్డి. ఆ సినాయిని ఎవరు చంపినారో చెప్తే ఇది ఇంత బాధ లేరా స్వామి. అన్న నోటుకుండా నేను ఇదో పలానోడిని మందలు చేశాను, పలానోడు అయిపోయింది కథ అని చెప్పి కన్నా చెప్పినాడంటే ఏ ఇబ్బందిలే. అన్న నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలుచాడు, ఒకటేమో అస్సాంలో గెలుచాడు, రెండేమో తమిళనాడు కాట్పాడి తెలుగులో గెలుచాడు. ముప్పై సంవత్సరాలు అన్నే ముఖ్యమంత్రిగా ఉంటాడు. ఇది చెప్తే ఇంతే కదా, నేను చెప్తానే ఉండా. ఇప్పుడేమో ముఖ్యమంత్రి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ పోయింది బాగా భారీగా. ఏ ప్రభుత్వంలో ఇప్పుడు tdp వాళ్ళు ఉంటే వాళ్ళకి ఇంటెలిజెన్స్ చెప్తారు, మన ప్రభుత్వంలో మనకు ఇంటెలిజెన్స్ వాళ్ళు చెప్తారు. ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఏం చెప్తారో, గూటమే నీకు నీకు కూటం పెడతారు రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ, నువ్వు ఎట్ చేస్తావో ఏం చేస్తావో, ఏంది కథ, ఏంది కథ ఏందో, నీ మెహర్బానీ ఏందో మరి ఏందో అంటున్నాడు. మరి మనకేమో పాస్పోర్ట్లు మన ఇక్కడ రెడీగా పెట్టుకుంటే మేలు. ఎందుకంటే సఫాయిగా మాట్లాడినారు మన పార్టీలో ఉండేటువంటి వాళ్ళే. వైసీపీని మామూలుగా మాట్లాడినావా, మన ycp వాళ్ళు మామూలుగా మాట్లాడినారా? tdp వాళ్ళనేమి, జనసేనని, pawan kalyan అయితేనేమి, వీళ్ళందరూ మాట్లాడిన వాళ్ళని వాళ్ళు ఏం ఊరికే వదులుతారంగా, వదలరు. అన్నేమో ప్లేట్ వేసుకొని లండన్లో డాక్టర్ కాడికి పోయి ఆ డాక్టర్ దగ్గర చూపించుకొని ఆయన పోతాడు. ఈడ మనం మాట్లాడిన వాళ్ళనేమో ఆయన లోకేష్ ఏమో ఎర్ర పుస్తకము, రెడ్ బుక్ రెడ్ బుక్ అని చెప్పి ఆ బుక్లో ఎవరి పేర్లు రాసి ఉన్నాడు ఏందో కాదు తెలీదు.
ఇంకా ఆయన వరుసగా ఎత్తారు, ఎగరేస్తారు, మామూలుగా ఉండదు పని. అందులో chandrababu నాయుడు అయితే చట్టం తన పని తను చేసుకొని పోతుంది, మనం చట్టానికి లోబడి ఉండాలా, లా అండ్ ఆర్డర్ పాటియాలా, అది ఇదే అంటాడు. ఈసారి ఆయన కూడా, అది ఎందుకంటే ఆయన కూడా జైల్లో పెట్టించినాం కదరా. మా నాన్న పదహారు నెలలు జైల్లో ఉన్నాడు, పదహారు నెలలు జైల్లో ఉన్నాడని చెప్పి సరే ఈయన ఏదో ఒకటి ఈయన కూడా జైలుకు పోవాలని చెప్పి ఆయన రాజకీయ చరిత్రలో నలభై సంవత్సరాలు రాజకీయ నాయకుడిగా ముఖ్యమంత్రిగా చేశాడు. ఎన్నోసార్లు ఎక్కడెక్కడో మంచి మంచి వాళ్ళను బాగా ప్రముఖులందరినీ కలుస్తాడు. ఆ బిల్ గేట్స్, మైక్రోసాఫ్ట్ వాళ్ళు, ఆ వాళ్ళు వీళ్ళు అంతా టాటా ఆయన వాళ్ళందరూ కూడా పొగుడుతారు ఆయన్ను. అట్ట ఆయన ఎత్తుకొని పోయి నిద్ర లేకుండా రాత్రి అంతా నిద్ర కూడా పోనీకంట ఎత్తుకొని పోయి జైల్లో అయితే పెట్టాము. జైల్లో పెట్టగలిగినాం. అది మన పార్టీకి అంతే. ఏమి చేయనప్పటికీ సరే ఆ కేసు అన్నా ఏమన్నా అయిందా అంటే అది ఇప్పటికీ ఏం కాల. ఇప్పుడు ఇంకా ఆయనైనా కాముగా ఉంటాడా? మన గవర్నమెంట్ పోతుంది, పోయేట్టుగా ఉండదురా. నాకు కూడా బాధగానే, ఎందుకంటే అన్నను ముప్పై సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చూడాలా, అస్సాంలో ఎటైనా గెలిచాలని చెప్పి కష్టపడి పనిచేస్తుండా. సరే ఏం చేస్తారో ఏమో తెలియదు. ఎన్నికలకి ఎన్నో రోజులు లేదు. పదమూడో తేదీ ఓటేసి పదహైదో తేదీ అన్న బయలుదేరుతాడు. అన్న బయలుదేరినాడు కానీ బయలుదేరతాడు కానీ మళ్ళీ వచ్చాడా రాడా అనేది నాకు బాధ. రాకంటే మనం ఏం చేయాలా? ఓడులా రవీంద్రారెడ్డి దుబాయ్లో, వాడికి ఫోన్ అన్నా చేసి వీసా రెడీగా పెట్టరా అని చెప్పాలి. ఒకవేళ ఏదన్నా తేడా జరిగిందంటే వికెట్గా ఏం లే గన్నవరం పోయినావా, నేను గన్నవరం నుంచి దుబాయ్కి పోయినావా, డైరెక్ట్ ఫ్లైట్లు అన్నయ్యలు తెప్పించిన డైరెక్ట్ ఫ్లైట్ కూడా. సరే ఎట్ట పోయి ఎట్ట వచ్చినా కూడా ఆ తాడేపల్లిలో మొత్తం చెప్పేసినాడంట, అన్న ప్రచారాన్ని పోతాడు అట్ట ఎట్ట వదిన మొత్తం అన్ని లగేజ్ మొత్తం సర్దేయండి, ఏం ఉండకూడదు ఈడ అని చెప్పి చెప్పినాడు. ఏ దాంట్లో చిల్లరలు ఏమన్నా ఉన్నాయా లేకంటే కాదు ఎవరన్నా మనలాంటి వాళ్ళం అయితే ఒక ట్రాక్టర్ ఒకటి ఎత్తుకొని పోయినామంటే దాంట్లో నాలుగు మంచాలు, రెండు ఫ్రిడ్జ్లు, ఆ సోఫాలంట, రెండు ఫ్యాన్లు ఆ ఉండేటి వేసుకొని పోతాము. అన్నది ప్యాలెస్ అయిపోయా. ఆ ప్యాలెస్లో ఎన్ని మంచాలు ఉన్నాయి, ఎన్ని బెడ్లు ఉంటాయి, ఎన్ని గిన్నెలు ఉంటాయి, ఫ్రిడ్జ్ లేనిది, ఏసీ లేనిది, ఫ్రిడ్జ్లో మళ్ళీ తలకాయ కూర ఉంటుంది. ఎందుకంటే తెల్లారుజామున మూడు గంటలప్పుడు వండొద్దు తలకాయ కూర. ఆ తలకాయ కూరకు గట్టా రకరకాలుగా పరిస్థితి అయితే ఉండాది. సరే ఏది ఏమైనప్పటికీ కూడా మనం ఈ రిజల్ట్ వచ్చేదాకా నా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఎనిమిది గెలుస్తున్నామనే చెప్తా ఉన్నాం. మళ్ళీ కథ మళ్ళీ అట్టే తట్టుతాం, మళ్ళీ గెలచనే గెలచమని. సరే గెలుచుకుంటే కూడా పార్టీ ఏదన్నా మారేదానికి మనం కూడా ఏదో ఒకటి ఆలోచన చేసి ఎవరినో కాళ్ళు గడుపులు పట్టుకొని పార్టీ కూడా మారేదాంట్లో చేద్దాం పో, ఎట్టో ఆ మనల్ని చేద్దాం పోరా. సరే మరి అయితే.